సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో గత 5 రోజులుగా తమను రెగ్యులరైజ్ చేయాలని దీక్ష చేస్తున్న జూనియర్ పంచాయతీ సెక్రటరీలకు నవభారత్ నిర్మాణ్ యువసేన అధ్యక్షులు మెట్టు శ్రీధర్ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 4 సంవత్సరాల ప్రోబేషన్ పీరియడ్ పూర్తయినా ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయడం లేదని, జూనియర్ పంచాయతీ కార్యదర్శులను వెంటనే రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు బాబురాజ్ గౌడ్, పంచాయతీ కార్యదర్శులు నవోద్ రెడ్డి, రామకృష్ణ, నీలిమ, భవానీ, మౌనికారెడ్డి, సిద్దమ్మ తదితరులు పాల్గొన్నారు.
నేను మీ మెట్టు శ్రీధర్. మరి గత 5 రోజులుగా నిరవదీక్ష సమ్మె చేస్తున్నటువంటి జూనియర్ పంచాయతీ కార్యదర్శులకు సంపూర్ణ మద్దతు తెలపాలి. వాళ్ళ న్యాయమైన డిమాండ్ ఏదైతే ఉందో మరి ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు మరి 3 ఏళ్ళ రెగ్యులరైజ్ చేస్తామన్నారు. ప్రొబేషన్ నుండి రెగ్యులరైజ్ చేయాలి. 4 ఏళ్ళు అయినా కానీ మరి వాళ్ళని రెగ్యులరైజ్ చేయకుండా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుందని చెప్పి వాళ్ళు మరి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి అలా ప్రభుత్వం అంటే ఒక పెద్ద మనిషి, ముఖ్యమంత్రి అంటే ఒక తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తి, మరి అటువంటి వ్యక్తి మరి బిడ్డల్లాగా చూసుకోవాల్సిన ప్రభుత్వ ఉద్యోగులకు అన్యాయం చేయడం అనేది మరి ముమ్మాటికి తప్పు. మరి అలా తెలంగాణ రాకముందు మన ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే అసలు కాంట్రాక్ట్ ఉద్యోగులే ఉండొద్దు, కాంట్రాక్ట్ సిస్టమే ఉండొద్దు, అందరినీ గవర్నమెంట్ వాళ్ళగా చేసుకుంటాం, అందరినీ పర్మనెంట్ చేస్తామన్నారు. మరి వాళ్ళది మీరు మర్చిపోయారు ముఖ్యమంత్రి గారు. కనీసం మీరిచ్చి మీ ప్రభుత్వ హయాంలో రిక్రూట్మెంట్ చేసుకున్నటువంటి ఈ పంచాయతీ కార్యదర్శులనైనా మరి రెగ్యులరైజ్ చేయాల్సిన బాధ్యత మీ పైన లేదా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. మరి అలా మీరు అనేక ప్రోగ్రాములు తీసుకొచ్చిర్రు, గ్రామ స్థాయిలో మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. మరి ఆ కింది స్థాయిలో వాళ్ళు కంటి మీద కులుకు లేకుండా మరి అనేకమైన పని భారాన్ని తట్టుకొని మరి ఈ ప్రభుత్వంలో మరి గొప్ప భాగస్వామ్యాన్ని పంచుకొని గ్రామ స్థాయిలో అనేక కష్ట నష్టాలు కోర్చి వాళ్ళు చెమటోడ్చి పని చేస్తూ ఉన్నారు. మరి అటువంటి నిబద్ధత కలిగినటువంటి గ్రామ కార్యదర్శులను మరి ఈ విధంగా రోడ్డు మీదకి తెచ్చి సమ్మె చేసేటట్టు మీరు వాళ్ళను ప్రోద్బలించడం అనేది కరెక్ట్ విషయం కాదు. మరి ఇప్పటికైనా మీరు కళ్ళు తెలిసి వాళ్ళ న్యాయమైన డిమాండ్ ఏదైతే ఉందో వాళ్ళను రెగ్యులరైజ్ చేయాలి అనేది దాన్ని మీరు రెగ్యులరైజ్ చేయండి. ఎందుకంటే ఇలా ప్రభుత్వం మీద కింది స్థాయిలో తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. వాళ్ళు కింది స్థాయిలో పనిచేసేటోళ్ళు, ప్రజల నాడి తెలిసిన వాళ్ళు. మరి వాళ్ళు కనుక మీకు వ్యతిరేకంగా ఒకవేళ నిరవదీక్ష సమ్మెకు గనక ఇంకా అట్లనే కొనసాగితే మరి నీ ప్రభుత్వం గిట కుప్పకూలిపోతుంది. నెక్స్ట్ టైం నువ్వు గెలిచే ఆస్కారం ఉండదు. కాబట్టి వాళ్ళ న్యాయమైన డిమాండ్లను, న్యాయమైన కోరికలను నెరవేర్చి, మరి వాళ్ళు కన్ఫ్యూజన్లు ఉన్నారు, మాది గవర్నమెంట్ జాబా లేదంటే ఏదో మూటలు మోసే జాబా, ఇంకేదా, ఏం చేస్తున్నాం అనేది క్లారిటీగా ఒక హోదా లేకుండా వాళ్ళు కన్ఫ్యూజన్లు ఉన్నారు. కాబట్టి మీరు గిట మా బిడ్డలే, మా ప్రభుత్వ ఉద్యోగులే అని చెప్పి.